రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన మా అభిమాన నాయకుడు, ఉద్యమ సూర్యుడు కృష్ణన్న గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ అరుణ్ కుమార్ గారికి, సభాధ్యక్షత వహిస్తున్న నీలం వెంకటేశం గారికి, వేదిక మీద ఉన్న సోదర సోదరిమణులకు, అలాగే వేదిక ముందున్న వివిధ జిల్లాల నుంచి వచ్చిన అధ్యక్షులు, కార్యదర్శులు, మెంబర్లందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞ కృతజ్ఞాభివందనాలు. ఈరోజు రెండు అంశాలపైన రెండే అంశాలపైన మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఒకటి, రాబోయే స్థానిక సంస్థల రిజర్వేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించాలనేది మొదటి లక్ష్యం. రెండవది, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఉద్యమ పోరాటం, ఉద్యమ పంత ఎలా ఉండాలి, మన కార్యాచరణ ఎలా ఉండాలి అనేది కార్యవర్గ సభ్యులందరికీ కూడా దిశానిర్దేశం చేసే బా మార్గంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మనం ఆర్ కృష్ణన్న గారు ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతానికి మేము స్థానిక సంస్థల రిజర్వేషన్ పెంచుతామని చెప్పింది. మరి గత ప్రభుత్వాలు ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ని పద్దెనిమిది శాతానికి, ఇరవై శాతానికి తగ్గించిన చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతోనే నలభై రెండు శాతానికి పెంచుతామని చెప్తూ సమగ్ర కులగణన చేపట్టింది. సమగ్ర కులగణన ద్వారా వచ్చే గణాంకాలతో మనకు స్థానిక సాంకేతిక సమస్యలు వస్తాయని చెప్పి దానికి అంగీకరించి డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం కూడా జరిగిపోయింది. మరి గత నెల రోజులుగా, నలభై ఐదు రోజులుగా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన జరుగుతోంది. కానీ తొంభై శాతం కంప్లీట్ అయిందని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. కానీ విస్తృత స్థాయి వర్గాల సమాచారం ప్రకారం దాదాపు చాలా విషయాల్లో, చాలా గ్రామాల్లో, పట్టణాల్లో కూడా ఇంకా పూర్తి స్థాయి వివరాలు రాలేదు. మీరంతా కూడా జిల్లాల నుంచి వచ్చిన నాయకులందరికీ కూడా, అధ్యక్షులకి, కార్యవర్గులందరికీ కూడా మీరు ప్రత్యేకంగా, ఎందుకంటే మనం ఈ సమగ్ర కులగణన చట్టంలో సర్వేలు పూర్తిగా చేయించుకోవాల్సిన బాధ్యత మీద కూడా మనం ఇది ఉంది. ప్రభుత్వం ఏదో తూతు మంత్రంగా, నామమాత్రంగా సర్వేలు నిర్వహించడం అని చెప్పేసి తప్పుడు లెక్కలు తీస్తే దానివల్ల నష్టపోయేది కూడా మనమే. కాబట్టి బీసీ నాయకులుగా సోదరిమణులు, సోదరులందరూ కూడా జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, కమిటీల వారీగా, నిరుద్యోగ, ఉద్యోగ, మహిళా నిరుద్యోగ సంఘాల్లో ఉన్న మన మన నాయకులందరూ కూడా సమగ్ర కులగణన స్పష్టంగా జరిపించాల్సిన అవసరం ఉంది. దాన్ని దాని నివేదికను ఆధారంగానే రేపొద్దున నలభై నాలుగు శాతం కాదు, మనకు సమగ్ర నిర్వహణ సవ్యంగా జరిగితే యాభై ఆరు నుంచి అరవై శాతానికి మన బీసీ జనాభా ఉంటుందన్న లెక్కలు వస్తాయి. కాబట్టి మనకు లెక్కల ప్రకారం మనమెంతో మనకంత. కాబట్టి స్థానిక సంస్థల్లో నలభై నాలుగు శాతమే కాదు, అరవై శాతం కావాలన్న డిమాండ్ను కూడా మనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సమగ్ర కులగణన పైన పట్టుబట్టండి, సవ్యంగా జరిగేటట్టు గ్రామ స్థాయి వరకు కూడా తీసుకెళ్ళండి. ఇకపోతే ప్రభుత్వం ఈ మధ్య కాలంలో చూస్తే మీకు ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసింది. ఈ రోజుకి తెలంగాణలో ఉన్న ఒక కోటి పదిహేడు లక్షల కుటుంబాల పేరు మీద రోజుకి ఒక రూపాయి మన మన కుటుంబం పేరు మీద అప్పు చేస్తుంది ప్రభుత్వం. కట్టేటప్పుడు వచ్చేసరికి తొంభై శాతం పైగా ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్సీలు ఈ అప్పులు కట్టాలి. కానీ తీసుకెళ్లిన లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు కాంట్రాక్టర్ రూపంలో వ్యాపార వర్గాలకి, పది శాతం కూడా లేని వర్గాలకు దోచిపెడుతుంది ప్రభుత్వం. మనం పన్నుల రూపంలో చెల్లిస్తున్న మన మన డబ్బుల్లోంచే ఈ అప్పులు కడతారు. రేపు పొద్దున వీళ్ళు చేస్తున్న లక్షల కోట్లు మన నెత్తి మీద రుద్దుతారు. మనకి ఏ సంక్షేమ పథకాల్లో భాగం అడిగితే మనం చూస్తే గత నెల రోజుల నుంచి ఆ విద్యార్థి సంఘం ఫీజు రియంబర్స్మెంట్ కోసం, స్కాలర్షిప్ల కోసం పోరాటం చేస్తున్నాం. నాలుగు వేల కోట్లున్న బకాయిలకు చెల్లించడానికి వీళ్ళకి చేత కావట్లేదు. కానీ లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు మనం కట్టాలి. కానీ మనకు అవసరమైన నాలుగు వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ చేయండి, పిల్లలకు అద్దె భవనాలు ఉన్నాయి, మంచి భవనాలు చేయండి, మంచి భో భోజనాన్ని పెట్టాలంటే దిక్కులేని పరిస్థితి ఉంది. కాబట్టి వీటి మీద కూడా విద్యార్థి సంఘాలు గ్రామ గ్రామాన కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మాట్లాడుతూ సోదరుడు లెక్చరర్ సోదరుడు మాట్లాడుతూ మీరు ఒక క్యాలెండర్ ఇవ్వండి, మాకు ఒక దిశానిర్దేశం చేస్తే మాకు ఏ ఎలా ఉద్యమాలు చేయాలి, ఎట్లా తీసుకెళ్ళాలి ముందుకాలని చెప్పేసి మాకు దిశానిర్దేశం చేయాలని చెప్పి అడిగారు. ఇది మంచి ఆలోచన. ఆర్ కృష్ణ గారితో కూర్చొని మేము కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఉద్యమాల క్యాలెండర్ను రూపొందిస్తాం. ప్రతి నెల నెల ఏ రోజు ఎలాంటి వాటి పరిస్థితుల పైన మనం ఉద్యమాలు చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, సమస్యలు ఏంటి, ఆ సమస్యల పైన మనం ఎవరికి రిఫరెండం వేయాలి, ఎవరికి ప్రెస్ నోట్ ఎట్లా రిలీజ్ చేయాలి, సమావేశాలు ఎట్లా తీసుకెళ్ళాలి, ఎట్లా ముందుకు తీసుకెళ్లాలన్న విషయాల మీద మేము ఇక్కడి నుంచి అన్నగారి సూచనల మీదకు ఒక ఉద్యమాల క్యాలెండర్ రూపొందిస్తాం. ఆ క్యాలెండర్ని మీరు అన్ని జిల్లాలు కూడా అన్ని జిల్లాలలో పాటించాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా అధ్యక్షులు, కార్యదర్శులు, ముఖ్య నాయకులే వచ్చారు. ఎప్పుడు కూడా కమిటీలు గ్రామ స్థాయికి వెళ్తేనే బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి మంచి ఫలితాలు వస్తాయి. మీరు చూస్తే దేశంలో జరిగిన స్వాతంత్ర ఉద్యమం తర్వాత అతి గొప్ప పెద్ద ఉద్యమం తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమంలో ప్రతి పల్లె పల్లెన పిల్లలందరూ కూడా, అంటే ప్రతి వ్యక్తులు కూడా జై తెలంగాణ అని చెప్పిన రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అట్లాగే మనం డిమాండ్, మన ప్రధాన డిమాండ్ అయిన చట్టసభలో రిజర్వేషన్లు కానీ మనకు కావాల్సినంత మేమెంతో మాకంత అన్ని వాటిలలో మాకు ఆ వాటాలలో దక్కాలన్నా కానీ మనకు విస్తృత స్థాయి పైన ఉద్యమం గ్రామ స్థాయిలో వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు కమిటీలను గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లి అన్ని కమిటీలను నిర్మించి ఆ కమిటీల ద్వారా ఈ కార్యక్రమాలను నిర్వహించండి. ప్రతి చేసిన తర్వాత మీరు ఏ కార్యక్రమానికైనా పిలవండి, అన్న అందరం కూడా మేము ఈ రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ కార్యక్రమానికి వస్తాం. మీకు గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆ సమావేశాల్లో కూడా మనం పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాను. కార్యక్రమం ఎప్పుడు కూడా ఏ ఉద్యమమైనా ముందుకెళ్ళాలంటే దానికి విస్తృతమైన అంటే గ్రామ స్థాయి వరకు ఆ ఉద్యమ పోరాటాన్ని, ఉద్యమ భావజాల వ్యాప్తిని తీసుకెళ్లిన రోజే. ఎందుకు అంటే బీసీలు ఉద్యమం చేస్తే మనకి ఏమొస్తుంది, ఉద్యమం ఉద్యమంలో పాల్గొంటే మనకి మన భవిష్యత్ తరాలకు ఏం దొరుకుతుంది, ఏం వస్తుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా చెప్తేనే మనతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా అడుగులో అడుగేస్తారు. అందరం కూడా చేతిలో చేసి మన ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లి మనం కలలుగన్న చట్టసభల్లో రిజర్వేషన్లు, ఆర్ కృష్ణన్న గారి లక్ష్యం, ఆయన పోరాటం, యాభై సంవత్సరాల పోరాటం అంతిమ లక్ష్యం రిజర్వేషన్లు, చట్టసభల్లో రిజర్వేషన్లు. ఇక్కడ కూర్చున్న మన మనలో ఉన్న వాళ్ళందరూ కూడా మనలో ఉన్న వాళ్ళే, మన వాళ్ళే పార్లమెంట్లోను, చట్టసభల్లోను, అసెంబ్లీలోను కూర్చోవాలన్న ఆర్ కృష్ణన్న గారి కల అది నెరవేర్చడానికి మనం అందరం కూడా గ్రామ స్థాయిన ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ. అలాగే రాష్ట్ర విద్యార్థి సంఘం అధ్యక్షులు ఆర్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల మూడవ తారీఖున, జనవరి మూడవ తారీఖున స్కాలర్షిప్లు ఇరవై వేలకు పైగా పెంచాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చెలో కలెక్టరేట్ అనే ఉద్యమ కార్యక్రమాన్ని రూపొందించాం. మీరు అన్ని జిల్లాల్లో ఆ రోజు జనవరి మూడో తారీఖు నాడు మీరందరూ కూడా విద్యా సంఘాలని అన్నింటినీ ముందు తీసుకెళ్లి కలెక్టరేట్లో ముట్టడి చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఒకటే మాట చెప్పండి, ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు మన పేరు చెప్పి అప్పు తీసుకొచ్చారు. తొంభై శాతం ఉన్న మనం ఆ అప్పు కట్టాలి. మరి ఆ అప్పులో తెచ్చిన అప్పులో మన సంక్షేమానికి, మన స్కాలర్షిప్లకు, మన ఫీజు బకాయిలకు కట్టకుండా ఎక్కడికి పోయినా అనేది మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని గ్రామస్థాయి వరకు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.